నమస్తే, welcome to our channel. వైసీపీకి సంబంధించినటువంటి కొందరు కీలక నేతలు పలు కేసుల్లో అరెస్ట్ అవ్వడం చూస్తున్నాము. మరి వాళ్ళు అరెస్ట్ అయినప్పుడు మహిళల సింపతితో రాజకీయం చేయాలనుకుంటుందా వైసీపీ? అసలు వైసీపీ వ్యూహం ఏంటి? మరి దీనికి ఉదాహరణగానే జోగి రమేష్ వాళ్ళ భార్య ప్రెస్ మీట్ చూసాం, వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ భార్య ప్రెస్ మీట్ చూసాం, ఇంత అదేవిధంగా nandigam suresh అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ భార్య ప్రెస్ మీట్ చూసాం. మొత్తానికి సింపతితో గెయిన్ చే పొందాలనుకుంటుందా వైసీపీ? అసలు వైసీపీ వ్యూహం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
ప్రస్తుతం వైసీపీ వ్యూహంపైనే రాష్ట్ర రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే nandigam suresh కానివ్వండి, జోగి రమేష్ కానివ్వండి, లేదు అంటే వల్లభనేని వంశీ కానివ్వండి, వాళ్ళు అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళు విచారణకు హాజరయ్యేటప్పుడు భర్తలు వర్సెస్ భార్యలు మాదిరిగా ఉంది. ఎందుకంటే వాళ్ళు విచారణలో మమ్మల్ని వదిలేయండి, మాకేం సంబంధం లేదు, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాము, ఇటువంటి ఆన్సర్స్ అయితే ఇటు భార్యలు ప్రెస్ మీట్ పెట్టి కూటమిని ఎస్పెషల్గా చంద్రబాబు నాయుడు గారిని, nara lokesh గారిని టార్గెట్ చేయడం చూసాం. అంటే ఇదంతా కూడా వైసీపీ వ్యూహమా? మరి వీళ్ళ ముగ్గురు స్క్రిప్ట్ చూస్తే ఒకే విధంగా ఉంది, ఒకే విధంగా వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. మహిళల సింపతితో వైసీపీ రాజకీయం చేయాలనుకుంటుందా? దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
కూటమి ప్రభుత్వం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూ ఉందనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పచ్చు. సో ఈరోజు దుష్ట శిక్షణలో భాగంగా గత ఐదేళ్ల తాలూకా ఆర్థిక విధ్వంసం అనేది మనం రోజు మాట్లాడుతున్నప్పటికీ ఇప్పుడు వ్యక్తిగత దూషణల పరంపర గత ఐదేళ్లలో ఏ విధంగా జరిగిందనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి సామాజిక వర్గం ప్రజలు కూడా గమనించారు. ఇది నిజం. మరి ఏమని మాట్లాడారు అంటే, ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు అసెంబ్లీకి వెళ్ళి ప్రజల కోసం, ప్రజల సమస్యల మీద మాట్లాడాల్సినటువంటి దేవాలయంలో ఏమని మాట్లాడారండి? ఆనాడు కౌరవుల సభ సాక్షిగా అందరి ముందు స్త్రీని ఏ విధంగా అయితే ఇది చేశారో అదే మాటలు ఈరోజు అలా చేయకపోయినా మాటలతో ఒక స్త్రీని ఈ విధంగా చేశారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు, అతిశయోక్తి లేదు. మరి అలాంటి స్త్రీని ఏ విధంగా అయితే అసెంబ్లీలో అవమానించారో అదే అసెంబ్లీకి గౌరవం తెచ్చిపెట్టారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు. మరి ఆ స్త్రీ కారణం ఎవరు అని అంటే ఈరోజు యావత్ రాష్ట్ర ప్రజానీకానికి తెలుసు, నారా భువనేశ్వరి గారు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క కుమార్తె, ఏనాడు రాజకీయాలలోకి ఇన్వాల్వ్ కానటువంటి మహిళ. తన ట్రస్ట్ ద్వారా పేదలకు, పేద ప్రజలకు విద్య, వైద్యము సదుపాయాలు ఫ్రీగా ఇస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒకవైపు ఆమెకు distinguished I O D Indian direct offers ఆధ్వర్యంలో డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ అవార్డు కూడా వస్తూ ఉంది. మరి ఇంతటి మహిళ తన భర్త ప్రోత్సాహం వల్లే నేను ఈ స్థాయికి చేరుకోగలిగాను ఒక హుందాతనం మరొక వైపు, నిండు అసెంబ్లీ సాక్షిగా అదే మహిళను అవమానించడం మరొక వైపు. ఇది గమనించినటువంటి రాష్ట్ర ప్రజలు కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఒక స్త్రీని అవమానించబడిన చోట దేవతలు తిరగరు అనేది పెద్దలు ఏనాడైతే చెప్తా ఉంటారో అదే మాట నిజము చేస్తూ అదే స్త్రీని గౌరవింపజేస్తే ఆ ప్రదేశంలో దేవతలు తిరుగుతారని చేసినటువంటి సభకు కారకురాలు నారా భువనేశ్వరి గారు. మరి ఈనాడు మీరు భార్యలు వర్సెస్ భర్తలు అన్నారు. ఒకవైపు తన భార్యను అవమానించిన దానికి, ఆ భార్య పోరాటం చేసిన దానికి తన భర్తను పట్టాభిషిక్తుని చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డబుల్ ఇంజిన్ సర్కారుగా ముందుకు తీసుకొని వెళ్తూ ఉంది. ఇది ఒక కుటుంబం. మరొక వైపు చూడండి, ఈరోజు మీరు అంటున్నారు nandigam suresh గారు కానీ, తర్వాత వల్లభనేని వంశీ గారు కానీ, తర్వాత జోగి రమేష్ గారు, వారి యొక్క భార్యలు ప్రెస్ మీట్లు చూశారండి. మరి వీళ్ళందరూ ఏ ఏ కేసుల్లో అరెస్ట్ అయ్యారు అంటే ఆధారాలతో సహా అరెస్ట్ చేయడం జరిగిందనేది పత్రికల్లో చూస్తున్నాం, మీడియాలో చూస్తున్నాం, అన్నీ చూస్తూ ఉన్నాం.
మీరు చెప్పినట్టుగా వాళ్ళు వరుసగా అరెస్ట్ అయిన వెంటనే ప్రెస్ మీట్లు పెడుతున్నారు. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇదే మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బూతులు తిట్టినప్పుడు కానివ్వండి, వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి వ్యక్తిత్వ హననాలకు పాల్పడినప్పుడు మరి ఈ మహిళా మనులు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు, ఎందుకు అప్పుడు ఖండించలేదు?
ఎస్, నేను ఆ విషయం గురించి మాట్లాడదలుచుకున్నాను. ఈరోజు ఇదే మహిళల గురించి మాట్లాడినప్పుడు కానీ, ఇదే అవినీతుల గురించి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జోగి రమేష్ గారు, ఆయన కల్తీ సారాలో ఇన్వాల్వ్ అయినావు, ఆనాడు అధికారం ఉంది కదా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకి పోయినావు, ఇది తప్పు అండి, మన పిల్లలకి మీరు ఏమి నేర్పిస్తున్నారు, మన పిల్లలు మిమ్మల్ని చూసే కదా పెరిగేది, మన ఇద్దరిని చూసే కదా పెరిగేది, మనము తల్లిదండ్రి బాగుంటేనే కదా పిల్లలకు కూడా అవే లక్షణాలు వస్తాయి, అదే సంస్కారం వస్తుందని చెప్పేసి ఆనాడు జోగి రమేష్ గారిని కానీ ఖండించి ఉండి ఇంట్లోకి రానివ్వకోకుండా ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేదా? అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అంటారు. అంటే ఆనాడు ఏ కర్మ అయితే చేశారో అదే కర్మ రిటర్న్, ఈ చోటి కర్మ ఈనాడే, మరుచోటి కర్మ మరునాడే అని చెప్పేసి ఏదైతే మనం విన్నామో దానిని నిజం చేస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం దుష్ట శిక్షణ శిష్ట రక్షణలో భాగంగా దుష్ట శిక్షణలో భాగంగా అవినీతి అక్రమాలు బూతుల పరంపర ఏదైతే జరిగిందో దానికి శిక్ష వేస్తా వస్తూ ఉంది. మరి జోగి రమేష్ గారు అయిపోయింది, వల్లభనేని వంశీ గారు, మరి వారి యొక్క సతీమణి ధర్మపత్ని పంకజశ్రీ గారు, మరి జోగి రమేష్ గారి భార్య శకుంతల గారు, మరి మరొక వైపు nandigam suresh గారి భార్య బేబీలత గారు. మరి nandigam suresh గారి భార్య వరకు వస్తే, ఆయన యొక్క ధర్మపత్ని విషయం బేబీలత గారి విషయానికి వస్తే, ఆమె ఒకానొక వాళ్ళ కార్యకర్తలను పోలీసులతో ఆడియో కాల్ సంభాషణ కూడా బయటికి రావడం జరిగింది. నేను హోంమంత్రిని అవుతా అని చెప్పేసి నా భర్తను అరెస్ట్ చేశారు, నెక్స్ట్ వచ్చేది మన ప్రభుత్వమే, నేను హోమ్ మినిస్టర్ని అవుతా అంటే సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ అధిష్టానం కూడా నవ్వుకునేటువంటి పరిస్థితి, కార్యకర్తలు నవ్వుకునేటువంటి పరిస్థితి, ఆ పార్టీలో ఉన్నటువంటి కోటరీ నవ్వుకునేటువంటి పరిస్థితి. ఇదేంటబ్బా మా ఎరుక లేకోకుండా ఈ మెట్ల హోమ్ మినిస్టర్ అవుతాదని ysrcp party నవ్వుకునేటువంటి పరిస్థితి. మరి అదే nandigam suresh గారు అరటి తోటలు కాల్చేటప్పుడు కానీ, నరికేటప్పుడు కానీ, మరి కబ్జాల మైనింగ్ కేసుల్లో కానీ, మరి ఆయన ఇది తప్పండి, మనకు జగన్మోహన్ రెడ్డి గారు దళిత వర్గాలైన సీట్ ఇచ్చాడు, అయినా కూడా మనం ఇలాంటివంటే ఆ రోజు అధికారమే పరమావధిగా మీరు భావించి విస్తృతంగా ప్రజలపైన పడి దోపిడీ చేశారు. దానికి కర్మగా ఈరోజు ఇది. ఈరోజు జోగి రమేష్ గారి భార్య అయినా, తర్వాత nandigam suresh గారి భార్య అయినా, దాని తర్వాత పంకజశ్రీ గారి స్టేట్మెంట్లు చూడండి, ముగ్గురి స్టేట్మెంట్లు దగ్గర పెట్టుకొని చూడండి. ప్రెస్ మీట్ ఒకటే స్క్రిప్ట్, పేర్లు ఒకటే మారుతూ ఉంటాయి. అంటే ysrcp party అధిష్టానం మేరకు మాత్రమే వీళ్ళు వాళ్ళు ఇచ్చేటువంటి స్క్రిప్ట్ పేపర్ మాత్రమే అరెస్టుల తర్వాత మాట్లాడుతూ ఉన్నారు. మీరు అన్న ఇందాక ఒక మాట అన్నారు, మహిళలతో సింపతి రాజకీయాలు. నిజంగా మహిళలను పెట్టి రాజకీయం చేసిండేది ఎవరండి? గత ఇర రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకి మనం మాట్లాడదాం. మంగళగిరిలో nara lokesh గారికి ఆపోజిట్గా ysrcp party అభ్యర్థి ఎవరండి? మహిళ. పిఠాపురంలో ఎవరండి? వంగా గీత గారు, మహిళ. హిందూపూర్లో ఎవరండి? మహిళ. తర్వాత కుప్పం చూసుకోండి, నాకు తెలిసి కుప్పం కూడా కుప్పం ఒకటే లేదు, మిగతా మూడు నియోజకవర్గాల్లో మహిళలను పెట్టి మహిళా రాజకీయం చేశారు. అంటే ఏ విధంగా మహిళలకు గౌరవమైనటువంటి స్థానం ఆ పార్టీలో ఉంది అనేది ఈ ఎగ్జాంపుల్సే మనం చెప్పచ్చు. సో జగన్మోహన్ రెడ్డి గారైనా ఆనాడు ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక యూట్యూబర్ అనేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే ఇమీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లోనే అరెస్ట్ చేసి ఏకంగా అతను ఈరోజు ఎక్కడన్నా కనపడుతున్నాడా వీడియోలో? శిక్షించారు. నేను వీడియోలు చేయనని చెప్పి క్షమాపణ చెప్పుకున్నాడు. అంటే ప్రతిపక్షాన్ని కూడా, ప్రతిపక్ష పార్టీ యొక్క కుటుంబ సభ్యులను కూడా గౌరవించేటువంటి సాంప్రదాయం ఒక మెసేజ్ ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకుపోయిందా లేదా జనాల్లోకి? నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారమే ఎవరైతే మహిళల పైన కానీ ప్రభుత్వం పైన కానీ అసభ్యకరమైనటువంటి పోస్టింగ్లు పెడితే ఎంబడే శిక్షిస్తాం, అది అదే లాస్ట్ వాళ్ళకి చివరి రోజు అన్నారు. ఈరోజు ఆ కార్యకర్త కూడా ఎక్కడైనా కనపడుతున్నాడా? లేదు. చిత్తశుద్ధి ఏ విధంగా ఉంది, చిత్తశుద్ధి ఏ విధంగా ఉంది మహిళల పైన అనేది క్లారిటీగా ఉంది. కాబట్టి ఇలాంటి మహిళా సింపతి రాజకీయాలు మరొకసారి మహిళలు పడరు అనేది మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈరోజు మహిళలకు రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగేటువంటి సదుపాయం, అవకాశం దేని ద్వారా? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. మరి మహిళలను ఏ స్థాయిలో మీరు ఎక్కడికైనా వెళ్ళండి, తీర్థయాత్రలకు వెళ్ళండి, కలిసి వెళ్ళండి అని మహిళల్లో ఈరోజు చైతన్యం తీసుకొని వచ్చి రాష్ట్రం మొత్తం తిప్పుతూ ఉన్నారు. దానివల్ల ఎకానమీ ఈరోజు మీరు చూసుకున్నట్లయితే జీడిపి కానీ ట్యాక్స్ పెరగడంలో కానీ ప్రాధాన్యత గత రెండు నెలల నుంచి తీసుకున్నటువంటి జిఎస్డిపి చూసుకుంటే క్వార్టర్లీ ఇన్కమ్ కానీ స్టేట్కి వచ్చినటువంటి ఆదాయం కానీ ఖర్చు కానీ చూసుకుంటే కనపడతా ఉంది. సో ఏదేమైనప్పటికీ మహిళలకు ప్రాధాన్యత తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ, భారతీయ జనతా పార్టీతోనే అని చెప్పేసి కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. అదేవైపు మహిళలతో రాజకీయాలు ఏ విధంగా చేయాలనేది ప్రతిపక్ష పార్టీ చేస్తూ ఉంది అనేది అంటే ఎటువంటి సందేహం.
ఇటు కూటమి మహిళా సాధికారితకు ప్రోత్సాహాన్ని ఇస్తే అటు వైసీపీ మహిళల సింపతితో రాజకీయం చేయాలని చూస్తుందని చెప్పి షణ్ముఖ్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్కారం.